అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కథ భారతీకృష్ణ గారు రచించిన దినచర్య అనే కథను విందామా? తెల్లవారగానే పాలవాడు కాలింగ్ బెల్ కొడతాడు. అప్పటికింకా ఎవరూ లేవరు. సరే, పాల ప్యాకెట్లు తెచ్చి కిచెన్లో పెడతాను. ఆకలేస్తూ ఉంటుంది. ఎవరైనా లేచారేమోనని ఓసారి ఇల్లంతా కలయి తిరుగుతాను. మనవరాలు చిన్ని లేస్తుంది. బ్రష్ చేసి నా దగ్గరకొచ్చి, పెద్దాయనా పద వాకింగ్కి వెళ్దామంటూ నా అనుమతితో పనిలేదు తీసుకుపోతుంది. తిరిగొచ్చాక ఆకలేస్తూ ఉంటుంది. కాసిని పాలిస్తుందేమో అంటే ఇవ్వదు. నన్ను పడక కుర్చీలో కూర్చోమని తాను ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటుంది. ఈ లోపులో కోడలు సుధలేస్తుంది. అందరికీ టిఫిన్ బాక్సులు సిద్ధం చేసి డైనింగ్ టేబుల్పై పెడుతుంది. అబ్బాయి మోహన్, మనవడు సిద్ధు, చిన్ని తయారై వచ్చి ఆదరాబాదరాగా కాస్త తినేసి టిఫిన్ డబ్బాలు పట్టుకుని నాకు సుధకు టాటాలు బైబైలు చెప్పేసి వెళ్ళిపోతారు. ఆకలేస్తూ ఉంటుంది నాకు. ఇంతలో పేపర్ వస్తుంది. తెచ్చి టీపాయ్ పైన పెడతాను. సుధ లోపల నుండి నాకు పాలు రెండు రస్కులు ఇచ్చి తాను వేడిగా కాఫీ తెచ్చుకుని టీవీ ఆన్ చేసుకుని పేపర్ ముందేసుకుని కాఫీ తాగుతూ ఉంటుంది. ఇంతలో పని అమ్మాయి వస్తుంది. దీనికి సోదెక్కువ, పని తక్కువ. అందరింట్లో వార్తలన్నీ సుధకు చేరవేస్తుంది. చెప్పొద్దు, ఈ కబుర్లు నాకు అలవాటయ్యాయి. టీవీ చూస్తూనే వింటూ ఉంటాను. ఆ తర్వాత నా స్నానం అవుతుంది. సుధ స్నానం చేసి వచ్చి కుక్కర్ పెడుతుంది. లక్షణంగా చీర కట్టుకుని దేవుడికి దీపం పెడుతుందా? ఊహు. మళ్ళీ నైటీ తొడిగేసుకుని కూరలు తెచ్చి టీపాయ్ పైన పెట్టుకుని తరుగుతూనే చెవి కింద ఫోన్ పెట్టుకుని ఫ్రెండ్ గీతతో మాట్లాడుతూ ఉంటుంది. ఈ గీత రాతేమిటో తెలియదు కానీ అత్తగారన్నా మామగారన్నా అస్సలు పడదు. మొగుడు తప్ప ఎవ్వరూ తనతో ఉండడం ఇష్టం ఉండదు దానికి. తెల్లారు లేస్తే వాళ్ళ నాడిపోసుకుంటూనే ఉంటుంది. గంటకు పైగా ఈ పనికిమాలిన నేరాలు వింటూ వంట అయిందనిపిస్తుంది సుధా. ఈ ఫోన్లు తగ్గించమని చెబుదామనుకుంటాను కానీ చెప్పలేను. నాకు ఆకలేస్తూ ఉంటుంది. నా కుర్చీ ముందున్న బాల్కనీలో వేసి నేనున్నానన్న ధైర్యంతో తలుపు దగ్గరకు వేసి కూరలు తెస్తానని చెప్పి బజారుకు వెళ్తుంది సుధా. ఎదురుగా ఉన్న పోర్షన్లో అన్నపూర్ణమ్మ గారు గుమ్మంలో కూర్చొని దేవుడి శ్లోకాలన్నీ గట్టిగా చదువుతూ ఉంటుంది. సుధ వచ్చే వరకు నాకు మంచి కాలక్షేపం అవుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. నాకు రెండు చపాతీలు ఒకప్పుడు పెరుగన్నం పెట్టేసి తాను కూడా భోంచేసి హాల్లోనే సోఫాలో వాలిపోయి టీవీలో సీరియల్స్ పెడుతుంది. నాకు వయసు అయిపోతుంది కానీ వీటికి మాత్రం చివరి భాగమే లేదు. కొన్నేళ్లుగా కొనసాగుతూనే ఉన్నాయి. చేసే పనేముంది, నాకు ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. పిల్లలు అబ్బాయి ఫోన్ చేస్తే సుధ మధ్య మధ్యలో మాట్లాడుతూ చూస్తుందేమో కానీ నేను మాత్రం కళ్ళు ఒళ్ళు అప్పగించి మరి ఒకదాని వెంట ఒకటి ఈ సీరియల్స్ అన్నీ చూసేస్తాను. సాయంత్రం నాకు రెండు బిస్కెట్లు గ్లాసుడు పాలు ఇచ్చి యూట్యూబ్లో కొత్త స్నాక్స్ చూసి చక్కగా చేసుకుని తినేసి పెద్దాయనా పద వాకింగ్కి వెళ్దామంటూ తీసుకుపోతుంది. రాత్రి ఎనిమిది దాటకుండా అందరూ ఇంటికి చేరుకుంటారు. చిన్ని నా దగ్గర చేరి మార్నింగ్ నుండి ఏం చేసావు పెద్దాయనా అంటూ ప్రేమగా పలకరిస్తుంది.
డిన్నర్ చేసేసి నాకు రెండు చపాతీలు మాత్రం ఇచ్చి చిన్ని సిద్ధు టీవీకి అతుక్కుపోతారు. రాత్రి పన్నెండు వరకు చూస్తూనే ఉంటారు. వద్దని చెప్దాం అనుకుంటాను, చెప్పలేను. సుధా, తొమ్మిది దాటింది, వాళ్ళిద్దరినీ టీవీ కట్టేసి పడుకోమను. కేకలేస్తున్న అబ్బాయి మాట లెక్క చేయరు వాళ్ళు. పైగా టీవీ చూస్తూనే ఫోన్లు కూడా మాట్లాడుతూనే ఉంటారు. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంది. తమ్ముడు వచ్చాడంటూ సుధ తలుపు తీస్తుంది. లోపలికి వస్తూనే నన్ను చూసి మొహం మార్చుకుని ఓ కంగారు పడిపోతూ, అక్కయ్యా లోపలికి తీసుకెళ్ళు, తీసుకెళ్ళు అక్కయ్యా, అక్కయ్యా అంటూ గొడవ చేస్తాడు. ఆ మాట అంటే నాకు ఒళ్ళు మండిపోయి అపార్ట్మెంట్ అదిరిపోయేలా నోరెట్టుకుని అరిచేస్తాను. ఇంట్లో అందరూ నన్ను పెద్ద అయినా అని పిలుస్తుంటే వీడు మాత్రం నన్ను వేరే పేరుతో పిలుస్తూ రోజు ఈ టైంకి వచ్చి నన్ను అలా దూరంగా పొమ్మనడం, గోల చేయడం నాకు నచ్చదు. సిద్ధు వచ్చి నన్ను వెనక వైపు బాల్కనీలోకి తీసుకెళ్ళి గొలుసుతో కట్టేస్తాడు. ఆ మామయ్యగాడు వెళ్ళేదాకా నన్ను ఇక్కడే ఉంచేస్తారు. పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, చెప్పలేం. తెల్లారు లేస్తే మళ్ళీ మామూలే. ఈ ఇంట్లో ఇదే నా దినచర్య. చిచి, కుక్క బతుకైపోయింది. నాకు దినం, దానికో చర్య. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.